సార్ గురించి చెప్పాలంటే సార్ ఏ ప్లేసులు చేశారో నేను కూడా అదే ప్లేసులు చేశాను. సార్ వనపర్తి వెళ్ళారు, నేను వనపర్తి వెళ్ళాను. సార్ నా మెదక్ వెళ్ళారు, నేను మెదక్ వెళ్ళాను. అనుకోకుండా సార్ది నాది సిమిలారిటీగా ఉన్నాయి ప్లేసులన్నీ కూడా. సో సార్కు ప్రమోషన్ డిప్యూటీ ఎప్పుడు వచ్చిందో నాకు అప్పుడే వచ్చింది, ఈగా ఎప్పుడు వచ్చిందో నాకు అప్పుడే వచ్చింది. కానీ సీనియర్ బ్యాచ్ కాబట్టి సార్ ఎస్సీగా అయ్యారు, అట్లాగే సిఈగా ముందయ్యారు. అట్లాగే సార్ యొక్క సహకారం అన్నిటితో మన సీనియారిటీ లిస్టులు అన్నీ అయినాయి. వారి యొక్క చేతుల మీదుగా మనం ఎస్సీలు కానీ సిఈలు కానీ తీసుకున్నామని చాలా చక్కగా చెప్పక తప్పదు. అట్లాగే మన రీఆర్గనైజేషన్ సెవెన్ ఫార్టీ పోస్టుల యొక్క ఘనత క్రెడిట్ గోస్ టు సంజీవరావు గారే. మన అందరం కూడా ఈ రోజుల్లో ఈ పోస్టుల్లో ఉన్నామంటే సార్ని ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. అప్పుడున్న ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో ఏడు వందల నలభై పోస్టులు తీసుకొచ్చారు వారు. దాని యొక్క ఫలాలే మనం ఇవాళ చీఫ్ ఇంజనీర్లు అయ్యాం, ఎస్సీలు అయ్యాం, ఈఈలు అయ్యాం. ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అట్లా ఇంకా కొందరికి రాలేదు. ఏఈలు, ఏడబ్ల్యూలు, సీనియారిటీ సార్ కూడా చాలా ప్రయత్నం చేశారు. అవన్నీ కూడా సార్ ఏవైతే స్టార్ట్ చేశారో అవన్నీ కూడా నేను కంప్లీట్ చేస్తానని సార్కి హామీ ఇస్తూ, అట్లాగే మనం అందరం కూడా చక్కగా పనిచేయాలి. మరీ ముఖ్యంగా యంగ్స్టర్స్ ఏదో IT సెక్టర్ని చూసుకుని మన సివిల్ ఇంజనీరింగ్లో తక్కువ చేయొద్దు, మనది కూడా చాలా పేరు ప్రఖ్యాతులు వస్తాయి. పనిచేసిన అధికారికి సంజీవరావు గారు ఎక్కడ పనిచేసినా వారి గురించి ఎంతో గొప్పగా చెప్తారు. ఆ విధంగా మనం కూడా పనిచేయాలి. వారి యొక్క ఆశయాలు మనం కరెక్ట్గా తీసుకుని మనం పనిచేసినట్టయితే చాలా డిపార్ట్మెంట్కి మంచి జరుగుతుందని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన డిపార్ట్మెంట్ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు చేస్తూ, సంజీవరావు గారి యొక్క భావి జీవితం అంతా కూడా చాలా చక్కగా ఉండాలి సార్. మాకు ఏ డౌట్ వచ్చినా టెక్నికల్గా కూడా మీరు సౌండ్ కాబట్టి మేము అడుగుతాం సార్. మరొక్కసారిగా ఈ వేదిక ద్వారా తమని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. సారు ఏదైతే ఎంతో కష్టించి మన ఇయర్ వైజ్ ప్యానల్స్ గవర్నమెంట్కి పంపించారు సార్, అది కూడా సార్ యొక్క స్ఫూర్తితో నేను కూడా పూర్తి చేసి మన రిటైర్డ్ ఇంజనీర్లందరికీ కూడా ప్రమోషన్స్ ఆన్ పేపర్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం సార్.